భూమి గుడికి వచ్చి దర్శనం అయిపోయిన తర్వాత గగన్ని తలుచుకుంటూ ఒక చోట కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే శివ టెడ్డీ బేర్ బొమ్మ పట్టుకొని దారిలో వెళ్తూ అందరినీ కూడా శరత్చంద్ర వాళ్ళ ఇండ్లు ఎక్కడో కాస్త తెలిస్తే అడ్రస్ చెప్పండి, శరత్చంద్ర గారి ఇండ్లు ఎక్కడా అని అడుగుతూ వెళ్తూ ఉంటాడు. ఎవరు అడిగినా కూడా మాకు తెలియదు మాకు తెలియదని చెప్తూ ఉంటారు. అప్పుడే గగన్ కారులో అక్కడికే వచ్చి ఆగి ఏదో ఫైల్ పట్టుకొని ఒక చోటికి వెళ్తాడు. ఆ ఫైల్ పని పూర్తి చేసుకొని మళ్ళీ కారు ఎక్కడానికి కారు దగ్గరికి వస్తారు. గగన్ కారు ఎక్కబోతూ ఉంటే శివ గగన్ వెనకాల నిలబడి, సార్ మీకు శరత్చంద్ర గారి ఇండ్లు తెలుసా సార్ అని అడగటంతో ఇక గగన్ కోపంతో రగిలిపోతూ కళ్ళు మూసుకొని సమాధానం చెప్పకుండా ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళకి ఎదురుగా భూమి గుళ్ళో కూర్చొని ఉంటుంది. సార్ మీకు శరత్చంద్ర గారి అడ్రస్ తెలిస్తే చెప్పండి సార్, ప్లీజ్ సార్ అని శివ మరీ మరీ అడుగుతూ ఉంటే గగన్ వెనక్కి తిరిగి చూడకుండా అలాగే నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు కనుక గగన్ వెనక్కి తిరిగితే శివ చేతిలో ఉన్న టెడ్డీ బేర్ గగన్కి కనిపిస్తుంది. అయితే శివ మాటలు భూమికి వినిపిస్తాయి. అదేంటి శరత్చంద్ర గారి ఇండ్లెక్కడా అని ఎవరు అడిగేది అని కళ్ళు మూసుకొని ఆలోచిస్తున్న భూమి కాస్త శివ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడ తమ్ముడు కనిపిస్తాడు. అరే తమ్ముడు శివ అని అనుకుంటూ ఉంటుంది. సార్ మిమ్మల్నే సార్, శరత్చంద్ర గారి ఇండ్లు తెలిస్తే అడ్రస్ తెలిస్తే చెప్పండి సార్ అని మళ్ళీ శివ అడుగుతూ ఉంటాడు. మరి గగన్ వెనక్కి తిరిగి చూస్తాడా, లేకుంటే భూమి రావటంతో గగన్ మౌనంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడా? ఇప్పుడు భూమి శివని ఇంటికి తీసుకువెళ్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.